దేశ మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారి మరణానికి తీవ్ర సంతాపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తపరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారికి సంతాపాన్ని ప్రకటిస్తూ ప్రజా సమస్యల మీద ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి తరుణంలో ప్రజల మీద అత్యంత పెనుభారాన్ని మోపినటువంటి కరెంటు ఛార్జీల్ని నిరసిస్తూ ప్రభుత్వం వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి పిలుపునిచ్చినటువంటి నిరసన కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు దేశానికి పది సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా అనేక సందర్భాల్లో వారు గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు దేశానికి చేసినటువంటి సేవలు పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా దేశానికి చే చేసినటువంటి సేవలు దేశం ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి వారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి వందలాది కోట్ల మంది ప్రజలు సంబంధించినటువంటి భవిష్యత్తుని నిర్ణయిస్తూ వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎల్లప్పుడూ కూడా దేశ ప్రజలు గుర్తుపెట్టుకుంటారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్ని ఏడీ కార్యాలయాల ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేసి ప్రభుత్వానికి ఒక వినతి పత్రాన్ని అందించాలని చెప్పి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది మీ అందరికీ తెలుసు ఎన్నికల ముందు ఎన్ని మాటలు చెప్పి ఎన్ని హామీలు ఇచ్చి ఏ రకంగా ఓట్లు వేయించుకొని ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో అనేక ప్రచార సభల్లో మాకు అధికారాన్ని ఇస్తే మేము కరెంటు ఛార్జీలు పెంచాం పెంచినటువంటి ఆ పెన్షన్ ఆ బాధ్యత మేము తీసుకుంటాం ఎప్పుడు కూడా ప్రజల మీద భారం పడేటువంటి బాధ్యతకి మేము వ్యతిరేకిస్తాం అనేటువంటి మాటలు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే పదిహేను వేల కోట్ల రూపాయలు భారాన్ని ఈరోజు ప్రజల మీద వేయడం అనేటువంటిది దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం మొన్ననే అక్టోబర్ నెలలో ఒక ఆరు వేల కోట్ల రూపాయలు ఈ నెలలో మరో తొమ్మిది వేల కోట్ల రూపాయలు చివరికి ఎస్సీ కాలనీస్లో కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వందల యూనిట్ల వరకు ఎస్సీ కాలనీస్ ఏవైతే ఉన్నాయో ఎస్సీ సోదరులు కుటుంబాలకు సంబంధించినటువంటివి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏదైతే స్కీమ్ ఉండేదో ఈరోజు దాన్ని కూడా రద్దు చేస్తూ పూర్తిగా వారిని కూడా ఈరోజు ఎస్సీ కాలనీలు చెమ్మ చీకటిలో ఉండిపోయి ఏ రకంగా పవర్ పవర్ కట్ చేస్తూ ఉన్నారో అనేటువంటిది కూడా చూస్తూ ఉన్నాం ఇవన్నీ ప్రధానమైనటువంటి అన్నింటిని కూడా తీసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలని మేము చేస్తూ ఉన్నాం తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తాం ఇది ఒక్కటే కాదు అనేక హామీలు ఎన్నికల్లో ఇచ్చినటువంటి సందర్భాల్లో ఆరు నెలలు పూర్తయి ఏడు నెలలు పూర్తయిపోతున్నటువంటి సందర్భంలో కూడా ఇప్పటికీ కూడా ఏ రకమైనటువంటి హామీలను నిలబెట్టుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా పెద్ద ఎత్తున మరింత ఆందోళన కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు మున్ముందు మరిన్ని జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో చేపడతామనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ప్రజల పక్షాన్ని నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా